హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ అండి. చాలా ప్రాసెస్ చాలా ఈజీ అండి, చాలా త్వరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను గ్రేవీతో చేశానండి, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ కానీ కళాయి కానీ పెట్టేసుకోవాలి. కళాయి అలా వేడవుతూ ఉండగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే మనం బెండకాయ ముక్కలు నేనైతే పొడవుగా కట్ చేశానండి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఉంటేనే నేను బాగుంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. చాలా లేత బెండకాయలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ లోపు కట్ చేశాను. అలా కట్ చేసుకున్న బెండ ముక్కలు మొత్తం ఇలా ఆయిల్ వేడి రాగానే అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా నల్లబడేలా కాకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటాయి, చక్కగా ఫ్రై అవుతాయి. కలుపుతూ ఉండండి. ఇక్కడ నాకు 2 మినిట్స్ పట్టిందండి ఫ్రై చేసుకోవటానికి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత, ఇలా ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అందులో ఉన్న ఆయిల్కి తోడు ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆ ఆయిల్ కూడా వేడి రానివ్వండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు అలా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు 4 రెబ్బలు వేసేసుకుని కరివేపాకు కూడా అలా ఫ్రై అవనివ్వాలి. కొంచెం పావు టీ స్పూన్ ఇంగువ వేసేసుకోండి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి నేనైతే 5-6 పచ్చిమిర్చి వేసానండి. చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి అలా కొంచెం ఫ్రై కానివ్వాలండి పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఒకదాన్ని తీసుకుని కట్ చేయండి. చిన్నవైతే ఒక 2 వరకు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అలా ఉల్లిపాయ కూడా అలా దోరగా వేగాలి.
ఇప్పుడు అల్లం కొంచెం 1 టీ స్పూన్ అల్లం తురిమి కానీ పేస్ట్లా కానీ వేసేసుకోవాలి. కొంచెం అల్లం అలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. 1 టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసేయాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి అలా ఫ్రై అయ్యి కొంచెం మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు అలా ఫ్రై కానివ్వండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న టమోటాలను, నేను ఎక్కైతే 3 టమాటాలు పట్టేసానండి, మెత్తగా మిక్సీ పట్టేసాను. చిన్నవి 3 పట్టేసాను. మీరు పెద్దవైతే 2, చిన్నవైతే 3 ఇలా గ్రేవీ లాగా ఇలా మిక్సీ పట్టేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటా జ్యూస్ వేసిన తర్వాత బాగా కలిపేసి ఇలా తుకతుక ఉడుకుతున్నట్లుగా ఉడకాలి. అలా ఉడుకుతున్నప్పుడు మనకు ఆయిల్ పైకి కనిపిస్తూ చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తుందో. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మీకు స్పైసీకి తగ్గ మీరు తినగలిగినంత కారం, నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నాను. కారం అయితే తగ్గించే వేసుకోవాలండి. ఇందులో మనం గరం మసాలా, ధనియాల పొడి వాడుతాం కదా, ఆ మసాలా ఉంటుంది. కారం కొంచెం తగ్గించే వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై కానివ్వాలండి. ఇక్కడ ఉడుకుతూ ఆయిల్ కనిపిస్తుంది కదా, అలా ఆ టైంలో కొంచెం 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసేయాలి. ఇప్పుడు అవి అక్కడ ఫ్రై అవుతూ ఉంటే మనం చిక్కటి పెరుగైతే, గట్టిగా ఉన్న పెరుగైతే 1 కప్పు, లూజుగా ఉన్న పెరుగైతే, గట్టిగా ఉన్న పెరుగైతే అరకప్పు, లూజుగా ఉన్న పెరుగైతే కప్పు తీసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలిపేసుకోండి. అక్కడ గ్రేవీ ఫ్రై అవుతూ ఉండగా ఇక్కడ ఇది కలిపేసుకోవాలన్నమాట పెరుగు. ఇప్పుడు అలా కలిపిన పెరుగుని తీసుకుని ఇందులో కలిపి పోసేసేయాలండి ఈ కళాయిలో. ఇలా పెరుగుంతా ఇలా పోసిన తర్వాత ఇక్కడ బాగా కలిపేసుకోవాలి. కనీసం 2 మినిట్స్ అయినా కలపాలి. పెరుగులో ఉండలుగా తగలకుండా మంచిగా కలిసిపోయేలా కలపాలి. ఇక్కడ చూసారా, చక్కగా కలిసిపోయింది. అలా కలిసిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై కానివ్వండి. ఇక్కడ ఆయిల్ తేలుతూ ఉంది కదా, ఉడుకులా తుకతుక ఉడుకుతూ ఉండాలి. మీకు పైన ఆయిల్ కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా తీసుకుని ఇందులో వేసేసుకుని బాగా కలిపేసేయాలి.
ఇక్కడ మసాలా పెట్టాలండి దీనికోసం. అందుకని ఒక 5 నిమిషాలు ఇలా బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేసేయాలి. అప్పుడు ముక్కలకి బాగా మసాలా పడుతుంది, బెండకాయ ముక్కలకి. ఇలా మూత కవర్ చేసేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చూసారా, పైన ఇక్కడ ఆయిల్ తేలుతూ ఇలా ఉంది కదా. ఇప్పుడు గ్రేవీ లాగా చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుందండి, ఫ్లేవర్ చాలా బాగుంది. ఇప్పుడు బాగా కలిపేసేయండి, అడుగు వరకు కలిసేలా మొత్తం కలిపేసేయండి. ఇక్కడ గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కప్పు వాటర్ పోస్తున్నాను, ఎక్కువగా కావాలంటే కప్పు పోసుకోండి. నేనైతే హాఫ్ కప్పు వాటర్ వరకు పోసి కలిపేస్తున్నాను. ఇలా కలిసేలా కలిపేసేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోండి ఉప్పు కారాలు. ఇప్పుడు మూత కవర్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసి తర్వాత మళ్ళీ ఒక్కసారి చూడండి. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత ఇలా ఒక్కసారి అడుగు వరకు ఎక్కడైనా అడుగు పట్టేస్తుందేమో, అడుగు కలిసే వరకు అడుగంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక కొత్తిమీర అంతా పట్టే వరకు కర్రీకి అలా వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ మనకి గ్రేవీ ఎక్కువగా లేను లేదు, తక్కువగాను లేదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోనుందండి ఇక్కడ. ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ మాత్రం అది వేసుకోవాలి. కసూరి మేతి వేస్తేనే ఈ కూరకు మంచి టేస్ట్ వస్తుంది. అది కనుక లేదు అంటే పావు టీ స్పూన్ మెంతుపిండి, కొత్తిమీర ఎక్కువగా వేసుకుని బాగా కలిపేసేయండి. కసూరి మేతి లేని వాళ్ళు మాత్రం పావు టీ స్పూన్ మెంతుపిండి వేసుకొని కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుని బాగా కలిపేసేయండి. ఇంకంతేనండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. మనకి ఉడుకుతూ కర్రీ రెడీ అయ్యేసరికల్లా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ కర్రీని మొత్తం ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అయిపోయిందండి. మీకు కూడా ఇలానే వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.